రాయి నురుసును కొట్టి చిరుత బద్దను బట్టి గీత కత్తిని మెత్తగా నూరుకోని, నడుము చుట్టూ తోలు ముస్తాదును జుట్టి భూజాన మోకేసి కాళ్లకు గుయ్యేసి, పొంగేటి లొట్టి కళ్ళును చూసి నింగిలో సగ భాగమును బోను, ఊపిరిని బిగబట్టో గౌడన్న ఉడుతోలే బాకుతావో మాయన్నం. ఎత్తునర్రాదాళ్ళు కొత్త బొత్తాలైన గొరడు మొలకెత్తందే ముఖమన్న చూడవు, కనపడ్డ మొలకను కాపాడుకోనికి జగ్గమట్టలు నరికి నున్నంగా చేసేవు, యాళ్ళ తప్పకుండా ఏసేవు మెర నీవు కల్లుట్టి కారితే లొట్టి గట్టొచ్చేవు, ఊపిరిని బిగబట్టో గౌడన్న ఉడుతోలే బాకుతావో మాయన్నం. ఇసిరి శ్రీ వానలు ముసురోలే గొట్టంగా మొగి నుండి నీరంత వరదలై పారంగం, తడిసి పాకురు బట్టి జారుతుంటే సెట్టు పానముండగ కళ్ళు పటువనొదులానండు, మోకు ముస్తాదని ఆత్మరక్షణంట కాళ్ళ గుయ్యే నిన్ను కాపాడునంట.